నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్ని producer kedar హత్య కొంత కుదుపు కుదుపుతోంది. నిజంగానే ఈయన అనుమానాస్పద మృతి దుబాయ్లో జరిగినటువంటి నేపథ్యంలో ఎన్నో అనుమానాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతుంది. మరోవైపు బడా నేతల ఇన్వాల్వ్మెంట్ ఈ హత్యలో ఉంది అనే ఒక ప్రచారం జోరందుకుంది. అసలు కేదార్ హత్య వెనుక ఏం జరిగింది? నిజంగానే ఈయన బిజినెస్లో లావాదేవీల్లో కొంత వాటాలుగా ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా ఆందోళన చెందుతున్నటువంటి నేపథ్యం చూస్తుంటే ఒక బడా పార్టీ జరిగినట్టుగా, పార్టీ మధ్యలోనే ఈయనని అంతమొందించినట్టుగా కూడా కొంత ప్రచారం అనేది జరుగుతుంది. సో అసలు కేదార్ హత్యలో ఏం జరిగింది, ఎన్ని అనుమానాలు ఉన్నాయి, మాట్లాడదాం. మనతో పాటు విశ్లేషకులు జకీర్ జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, కేదార్ మృతికి సంబంధించి గత కొంతకాలంగా మనం అనేక కథనాలు చూస్తూ ఉన్నాం, అనేక అంశాలు కూడా తెర మీదకి వస్తూ ఉన్నాయి. ఆయన సినీ నిర్మాత ప్లస్ రాజకీయ నాయకులతో వ్యాపార సంబంధాలు ఉన్నాయని, అట్లాగే ఈయన వ్యాపారంలో కూడా ఇతరులు పెట్టుబడులు పెట్టినట్టుగా, అసలు ఏం సార్ ఈ వ్యవహారం అంతా ఏంటి?
హ్మ్.
నిజంగానే ఇది మడ్రా లేకుంటే ఏంటి అసలు?
ఇప్పుడు యువ నిర్మాతగా ఉన్న కేదార్‌నాథ్ అనుమానాస్పద స్థితిలో దుబాయ్‌లో చనిపోయాడు. ఇప్పుడు మనకు ఉండే అనుమానాలు ఏంటంటే, ఒకటి అసలు ఆయన ఆత్మహత్య చేసుకున్నాడా? లేకుంటే ఏమైనా హత్య చేశారా? ఆహ్, లేదా ఆహ్, నిజంగానే గుండెపోటుతో చనిపోయాడా? వీటికి సంబంధించి post mortem report, Dubai doctors చేసిన పోస్ట్ మార్టం రిపోర్ట్ బయటకు రావాల్సి ఉంది. అది ఇంకా రాలేదు.
కానీ పోలీసులు కూడా ఏం నోరు మెదపట్టింది ఇప్పటిదాకా.
ఆ! దుబాయ్ పోలీసులు అబ్బా! మన ఇండియన్ పోలీసులైతే మనం ఏదో రకంగా చేయొచ్చు. దుబాయ్ పోలీసులకు సంబంధించి వాళ్ళకి కొన్ని చట్టాలున్నాయి. అంత త్వరగా ఈవెన్ మన ఇండియన్ ఎంబసీకి కూడా వాళ్ళు చెప్పారని మనకు కొంత ఆహ్, పత్రికల్లో కథనాలు వచ్చాయి. దానికి ఏదో ఫ ఉంది. ఓ ప్రాసెస్ ఉంటుంది. అంటే పద్ధతి ఉంది ఏదో. దాని ప్రకారం ఆ నియమ నిబంధనల ప్రకారం వాళ్ళు ఒకవేళ సస్పిషియస్ డెత్ అయినప్పటికి కూడా అది ఎట్లా హ్యాండిల్ చేయాలి, ఆ కేసుని ఎట్లా ఇన్వెస్టిగేట్ చేయాలి ఏంటనేది ఆ దుబాయ్ పోలీసులు చూసుకుంటున్నారు. బట్ ఇక్కడ ఏంటంటే post mortem report until unless వచ్చేదాకా మనం ఒక కంక్లూజన్ రావడానికి లేదు. కానీ అనుమానాలు మాత్రం బాగా బలపడుతున్నట్టు కనబడుతుంది. ఎందుకంటే ఆయన చనిపోయే సమయానికి అంతకుముందు నాలుగు ఐదు రోజుల నుంచే ఒక మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఒక మాజీ ఎమ్మెల్యే అదే ఫ్లాట్లో ఉన్నట్టుగా ఆల్రెడీ ప్రూవ్ అయింది. ప్రూవ్ ఇన్ the sense ఎవరో తెలియదు మనకు. కానీ దుబాయ్ పోలీసులు ఆ మాజీ ఎమ్మెల్యేని ఇంట్రాగేట్ చేశారు. అతను ఏం చెప్పాడో మనకు తెలియదు. అది కూడా దుబాయ్ పోలీసులు బయట పెట్టలేదు. ఒకవేళ బయట పెట్టుంటే అతని పేరు, ఊరు మనకు వ్యవహారం తెలిసేది. సో మధ్యలో కొన్ని పేర్లు వచ్చాయి అనుమానాస్పదంగా.
అవును అవును
అది షకీల్ కావచ్చు, జీవన్ రెడ్డి కావచ్చు, లేకపోతే పైలట్ రోహిత్ రెడ్డి కావచ్చు, ఎవరో తెలియదు.
పైలట్ రోహిత్ రెడ్డి అంటున్నారు.
మొత్తం మీద కేసీఆర్ హయాంలో పదేండ్ల పాటు అంటే ఎవరైతే ఎమ్మెల్యేలుగా ఉన్నారో, మంత్రులుగా ఉన్నారో వాళ్ళలో ఒక పది మంది నాయకులకు ఇతను బినామీగా వ్యవహరిస్తున్నాడు అనేది మాత్రం చాలా బలంగా వినిపిస్తుంది. ఇది ఎంతవరకు నిజం అనేది బీఆర్ఎస్ పార్టీ చెప్పాలి. బీఆర్ఎస్ పార్టీ ఇప్పటిదాకా అఫీషియల్గా మాజీ ఎమ్మెల్యే ఫలానా అని ప్రకటించలేదు.
అవును.
అట్లాగే కేదార్నాథ్తో మాకేం సంబంధాలేవని చెప్పలేదు.
ఆ సంబంధాల గురించి ఎక్కడ డిస్కషన్ లేదు ఇప్పటిదాకా.
అదేనండి, ఇప్పుడు వాంటెడ్గానే వాళ్ళు దాన్ని స్కిప్ చేస్తున్నారు ఇష్యూని. కేదార్నాథ్ ఇష్యూని ఎందుకు స్కిప్ చేస్తున్నారంటే కేదార్నాథ్ మృతి వెనుక చాలా వ్యవహారాలు ఉన్నాయి. సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన చాలామంది ఇన్వెస్టర్సు డబ్బులు ఆయనకి అంటే బ్లాక్ మనీ పంపించి దాన్ని వైట్ చేయించి అక్కడ రియల్ ఎస్టేటు, కన్స్ట్రక్షన్సు లేదా ఇంకా ఎంటర్టైన్మెంట్ సెగ్మెంట్స్లో కేదార్నాథ్ పెట్టేవాడు, పెట్టుబడులు పెట్టేవాడు, ఆ తర్వాత లెక్కలు చెప్పేవాడు అనేది ఒకటి. తర్వాత పదివేల కోట్ల రూపాయలు బీఆర్ఎస్కు సంబంధించిన ఒక పది మంది మాజీ ఎమ్మెల్యేల వైపు నుంచి దాదాపు పదివేల కోట్లు, ఒకటి కాదు రెండు కాదు, పదివేల కోట్ల రూపాయలు కేదార్నాథ్కు వాళ్ళు ఇచ్చారు. కేదార్నాథ్ వాటిని రకరకాల ఇది వ్యాపారాల్లో ఆ డబ్బు పెట్టుబడిగా పెట్టాడు అనేది తెలుస్తుంది. చనిపోయాడు. ఇప్పుడు ఆ డబ్బు ఎట్లా తీసుకోవాలి, ఎవరి దగ్గర తీసుకోవాలి, అసలు అతను ఎక్కడ పెట్టాడు, అట్లాగే ఏ ఏ ఇండస్ట్రీలో పెట్టాడు, ఏ కన్స్ట్రక్షన్లో పెట్టాడు, వీళ్ళకి ఈ లెక్కలు లేవు, తెలియదు. ఇది ఒక సమస్య. ఇప్పుడు అంతా సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేశారో, ఎవరైతే డబ్బు అతనికి పంపించారో వాళ్ళు లబోదిబో అంటున్నారు.
అవును.
ఇటువైపు బీఆర్ఎస్ వాళ్ళు లబోదిబో అంటున్నారు. మనిషి చనిపోయిన తర్వాత అంతకు ముందు నుంచి బహుశా అతను కేదార్నాథ్ ఒక స్థాయిలో ఉన్నాడు అంటే అతనికి ఒక సెక్రటరీనో పిఏనో ఉండడు అని అనుకోవడానికి లేరు. ఒకరిద్దరు పది మంది ఉండి ఉంటారు, టీం ఏదో ఉండి ఉంటుంది. ఆ టీంని వీళ్ళు ట్రాక్ చేసి ఉంటారు ఈ పాటికే డబ్బు ఇచ్చిన వాళ్ళు. సో ఈ డబ్బు వీళ్ళు మళ్ళీ ఎంత వస్తుంది ఏమిటనేది పక్కన పెడదాం. ఇక్కడ ఇప్పుడు
అంటే జరుగుతున్న ప్రచారం ఏంటంటే పార్టీ జరుగుతుంది, పార్టీ మధ్యలోనే అంతమొందించారు. ఇక్కడ ఏదన్నా పంపకాలను లేకుంటే ఏమైనా అనుమానాలు ఉన్నాయా ఆయన మీద, లేకుంటే ఎక్కడ తేడా వచ్చి ఉంటుంది?
ఇప్పుడు ఒక సినీ ఫైనాన్షియర్ కొడుకుకు సంబంధించిన ప్రీ వెడ్డింగ్ ఫంక్షన్ జరిగింది దుబాయ్లో. ఆ ప్రీ వెడ్డింగ్ ఫంక్షన్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు తెల్లవారుజాము వరకు మద్యపానం సేవిస్తూ ఉన్నారని తెలిసింది. అదే సమయంలో అందులో డ్రగ్స్ కూడా ఉన్నాయి, డ్రగ్స్ కూడా వాడారు అని కూడా కొన్ని కథనాలు వస్తున్నాయి. సో డ్రగ్స్ వాడారు అని కనుక నిజమైతే ఖచ్చితంగా ఇతను డ్రగ్స్ తీసుకుని ఉంటాడు. ఎందుకంటే డ్రగ్స్ కేసులోనే గతంలో ఈ మన హైదరాబాద్లో రాడిసన్ బ్లూ హోటల్లో పట్టుబడ్డాడు. ఆ పట్టుబడ్డ వాళ్ళలో ఇతను ఏ ఫోర్ ఆ కేసులో. సో త్వరలో ఆ కేసు మళ్ళీ విచారణకు రాబోతుంది. అటువంటప్పుడు ఈలోగానే అతను ఏమన్నా బయట పెడతాడా అంటే డ్రగ్స్ సంబంధించిన లింకులు బెంగళూరు, హైదరాబాద్ అండ్ దుబాయ్ ఈ మూడు నగరాల మధ్య ఏదో లింక్స్ ఉన్నాయి. ఈ మూడింటికి మధ్య లింక్స్ ఏమిటి అనేది తేలాల్సి ఉంది. ఈ మాజీ ఎమ్మెల్యే ఆ ఇంట్లో ఎవరున్నాడు చనిపోవడానికి ముందు అనేది అదొకటి తెల తేలవలసి ఉంది. చాలా ముఖ్యమైన పాయింట్ అది. సో మాజీ ఎమ్మెల్యే ఎప్పుడైతే పేరు తెలుస్తుందో ఇంకా అతని పైన మీడియా ఎక్కడ మీద పడుతుందో అని అతను గుట్టు చప్పుడు కాకుండా ఉన్నాడు, ఎక్కడో సమ్వేర్ వచ్చేసాడు ఇండియాకు, కానీ ఎక్కడ ఉన్నాడో తెలియదు.
అవును.
అతను తెలిసినా కూడా అతని పేరు ఎవరు బీఆర్ఎస్ వాళ్ళు బయటపెట్టడానికి సిద్ధంగా లేరు. కేటీఆర్కు కేదార్నాథ్ బిజినెస్ పార్ట్నర్ అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా ఆరోపించిన దానిపైన జవాబు చెప్పడానికి కేటీఆర్ సిద్ధంగా లేడు. ఆయనకేవో ఇష్యూస్ ఉన్నాయి. సో ఇప్పుడు కేదార్నాథ్ ఆయన ఎవరో నిజంగా హత్య చేశారా అది నేను చెప్పాను కదా, ఎర్లీ అవర్స్ ఎర్లీ మార్నింగ్ వరకు వరకు జరిగింది పార్టీ.
అవును.
ఆ పార్టీలో ఏం జరిగింది, ఎవరెవరు పార్టిసిపేట్ చేశారు ఏంటనేది మొత్తం వివరాలు బయటకు వస్తే తప్ప, దాంట్లో డ్రగ్స్ వాడకం ఎంత జరిగింది, తర్వాత డ్రగ్స్ ఇతను ఏమైనా ఎక్కువ డోస్ తీసుకున్నాడా.
ఈ వ్యవహారం కొలిక్కి రాదు.
చాలా సందర్భాల్లో డాక్టర్స్ చెప్పేది కూడా ఏంటంటే డ్రగ్స్ ఎక్కువ డోస్ తీసుకుంటే కూడా చనిపోయే అవకాశాలు ఉన్నాయని చెప్తారు. ఇతను డ్రగ్స్ ఎక్కువ డోస్ తీసుకున్నాడా లేదా మనకు తెలియదు. ఇంటికి వచ్చాడు అంటున్నారు, ఫ్లాట్కి వచ్చిన తర్వాత పడుకుంటూ పని మనిషికి చెప్పాడట, నేను కొద్దిగా లేట్గా లేస్తాను, నాకు పదకొండు ప్రాంతాల్లో ఒక మీటింగ్ ఉంది, నన్ను పదకొండు తర్వాత నిద్ర లేపని చెప్పాడట. ఆ పని మనిషి వచ్చి చూసే వరకు అతను చనిపోయి ఉన్నాడు. ఇది స్టోరీ. సో ఈ స్టోరీలో మొత్తంగా మిస్టరీగా ఎందుకు మారుతూ వస్తుందంటే రోజు రోజుకు ఒక కథనం వస్తుంది. ఫస్ట్ టైం గుండెపోటు అన్నారు, ఆ తర్వాత కాదు నిద్రలో చనిపోయాడని చెప్పారు, మళ్ళీ ఏమో ఇంకేదో ఇప్పుడు హత్య అని వస్తుంది.
అవును.
సో హత్య అంటే హత్యలాగా కాకుండా మరో రకంగా, ఇప్పుడు సింపుల్ అండి, హత్య అంటే ఏంటి, మీరు పొడిచి చంపాల్సిన అవసరం లేదు, లేకుంటే తుపాకీతో కాల్చి చంపాల్సిన అవసరం లేదు. డోస్ కనుక డ్రగ్స్ అతను తీసుకుంటాడు, డ్రగ్స్ డోస్ పెంచారు అనుకుందాం అదే పార్టీలో ఎవరైనా ప్లాన్డ్గా, సో చెప్పలేం, ఆ డోస్ ఎక్కువైపోయి అతను మోతాదుకు మించిన డ్రగ్స్ తీసుకుంటే చనిపోయే ప్రమాదం ఉంటుంది, ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉండొచ్చు.
అవును.
సో ఏం జరిగింది ఏంటి అనేది until unless police Dubai police report కనుక మన ఇండియన్ ఎంబసీకి అక్కడ ఇస్తే అది మనకు సెంట్రల్ గవర్నమెంట్కి వస్తుంది, లేదా సెంట్రల్ గవర్నమెంట్ ఇంటర్న్ మన స్టేట్ గవర్నమెంట్కి పంపిస్తుంది. ఆ తర్వాత స్టేట్ గవర్నమెంట్, ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టంగా ప్రకటించింది ఏమిటంటే కేదార్నాథ్ కుటుంబ సభ్యులు కనుక విచారణ కోరితే మేము విచారణ జరపడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పారు. బట్ ఇంకా ఆయన కుటుంబ సభ్యులు ఎవరో బయటకు రాలేదు, లేకుంటే ఇప్పుడు ఆయనకు భార్యను పిల్లలు ఉన్నారా లేదా ఏమిటనేది మనకి ఎవరికి ఏ విషయం తెలియదు.
అవును.
తెలిసిందంత ఎవరికంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకే, ఇది పక్కా. ఎందుకు రైట్ అంతే.
సో కేదార్ గుట్టు బీఆర్ఎస్ పార్టీలో ఉంది. Thank you sir. So ఇది ఖచ్చితంగా కేదార్ మృతి పట్ల ఇప్పటికే వంద అనుమానాలు పైగానే ఎన్నో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఈయన గుట్టంతా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి తెలుసు కాబట్టి ఖచ్చితంగా నోరు మెదపాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు దుబాయ్ పోలీసులు ఇచ్చే రిపోర్ట్ ఆధారితంగా ఏం జరిగిందో ఓ క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా త్వరలోనే వీడియో అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మీరు కూడా కేదార్ మృతి ఎందుకు జరిగింది మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.